దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 121:7 వచనాన్ని ధ్యానిద్దాం. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దృష్టి ఎల్లప్పుడూ మన పైన ఉంటూ ఉంది. దేవుడు మనల్ని కాపాడడానికి ఎల్లప్పుడూ తన దూతలను ఆజ్ఞాపిస్తాడని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రయాణం కొరకు దేవుడు తన దూతలను పంపి మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఆయన దృష్టి ఎల్లప్పుడూ మన పైన ఉంటుంది. దేవుని బిడ్డలారా, మనము వెళ్తూ ఉన్నప్పుడు, బయటికి ప్రయాణానికి వెళ్తూ ఉన్నప్పుడు, తిరుగు ప్రయాణం వస్తూ ఉన్నప్పుడు దేవుని కాపుదల ఎంతో అవసరమని మనం తెలుసుకోవాలి. దేవుడు కాపాడకపోతే కాపాడు వారి యొక్క ప్రయాసము వ్యర్థము అని బైబిల్ సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, మనం చూస్తాం, రాజీవ్ గాంధీకి ఎంత ప్రొటెక్షన్ ఉన్నప్పటికీ కూడా ఒక మావోయిస్ట్ లేడీ వచ్చి మరి పేల్చుకొని తను తాను చనిపోయి అనేకులను మరి రాజీవ్ గాంధీని కూడా చంపేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంత సెక్యూరిటీ ఉన్న వ్యక్తే చనిపోయిండు, తెలియకుండా అనుకోకుండా జరిగిన విషయము దేవుని బిడ్డలారా. కాబట్టి ఎప్పుడు ఏ ప్రమాదము పొంచిందో మనకు తెలియదు. కానీ ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుడు మనకు నిండైన కాపుదల భద్రత ఇస్తాడు. ఆయన మన రాకపోకలందు ఉండి భద్రపరుస్తాడు. మనము సురక్షితంగా ఆయన రెక్కల చాటున మరుగుపరిచి ఉంటాం. దేవుడు అట్టి గొప్ప కాపుదల భద్రత అందరికీ, ఆయనను ఆశ్రయించిన వారందరికీ అనుగ్రహించునుగాక. ఆయన బిడ్డలను ఎల్లప్పుడూ దేవుడు కాపాడునుగాక. ఆమేన్.